అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait vlogs. ఈరోజు నేనైతే centarpointకి అయితే వచ్చాను. ఎందుకు వచ్చాను రా అంటే ఇంకా లోపలికి వెళ్ళేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది మొత్తం అంతా centarpoint. అన్ని బ్రాండ్స్ అయితే ఉంటాయి, బట్ అయితే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ centarpointలో కూడా ఈ ష- ఈ షర్ట్ చూడండి, ఫైవ్ కేడీ ఫైవ్ హండ్రెడ్ అంటే దినార్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు ఉంది. ఇంత కామెంట్ అయితే పెట్టండి. స్పెట్స్ కానీ మనకి ఫ్యాట్స్ కానీ ప్రతి ఒక్కటి అన్ని చోట్ల అయితే మనకైతే అన్నీ దొరుకుతూ ఉంటాయి. బట్ అయితే ఇవన్నీ బ్రాండ్స్. ఇది వచ్చేసి నాలుగున్నర దినార్ అంట. నేను ఈ centarpointకి ఎందుకు వచ్చాను రా అంటే చిన్నపిల్లలు ఇవి అయితే తీసుకున్నాను కదా, వీల్ చైర్ అయితే తీసుకున్నాను అయితే వచ్చాను. అంటే రేట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇరవై దినార్లు అంట ఇది. ఇది చూడండి, డెబ్బై దిన అరవై దినార్లు. కాస్ట్లీ కాస్ట్లీ కూడా ఉన్నాయి. నూట తొంభై ఆరు దినార్లు అంట ఇది చూడండి. బట్ మొత్తానికి యాది తీసుకుంటాడో తెలియదు మా కఫీలో. మా కఫీలో ఒక గంట తర్వాత అయితే ఆలోచించి ఆలోచించి అయితే ఇదైతే తీసుకున్నాడు. అరవై దినార్లు అంట. ఎంత అవుతుందో కామెంట్ అయితే పెట్టేయండి. అక్కడ వచ్చేసి నేను పోయేసి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు వచ్చేసి పైకి వచ్చి తెచ్చి ఇచ్చేస్తారనమాట మనకి. సో ఇది ఫ్రెండ్స్ centarpoint చూడండి ఇలా ఉంటుంది. సో వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.